ఇప్పుడు రుద్దొస్తుంది మంచిగా.
హలో మా నమస్తే. మా బావ నేను కొంతమంది పోరగాళ్ళు ఒక మంచి తెల్ల చేప పట్టుకొని గీ మామిడి తోటలోకి వచ్చినాం. మామ అసలు ఈ తెల్ల చేపని పచ్చడి పెట్టుకొని మంచిగా తిందామని చెప్పిన మా బావకు. నీకేం తెలియదు ఊకో, గీ చేపతో ఒక కొత్త ప్రయోగం చేస్తున్నా, గది తిని చూడు లైఫ్ లో మర్చిపోవని మా బావ చెప్తుండు.
దీనికంటే కట్టెపుల్లే బెటరే.
మామ మీరు చేపను కొన్నప్పుడు పొట్టును కట్టెపుల్లతో గీకురి, జర నా మాటిని చేప పొట్టును కట్టెపుల్లతో గీకి చూడు. గట్ల గీకిన చేపకు పొట్టు కాదుగా దాని ఈకలు కూడా ఉండవు. మామ ఇక సరే గాని గీ చేపను ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుచుకుంటారు. మా సైడ్ మాత్రం దీన్ని రవ్వ చేపనే అంటారు.
అనే రకం
ఆనే రాకు, ఆనే నీళ్ళున్నాయి, ఆనే బండ మంచిగా ఉంది.
బాబాయ్ ఆ బస్స పట్టుకరా.
మామ గిసుంటి చేపలు గాలాలతో పొట్టు పొట్టు పట్టినాం కదా, మీరు కూడా చూసిర్రు. అసలు గాలంతో ఎంత పెద్ద చేప పడ్డా ఏం కాదు కానీ ఇక వలతో చేపలు పడుతుంటే మాత్రం జర జాగ్రత్తగానే ఉండాలి. ఎందుకో ఎరికేనా, గిసుంటి చేప ఒక్కటి కాలసందలో గుద్దినా చాలు. మనల్ని గుద్దాలంటే గింత పెద్ద చేప కూడా అవసరం లేదు మామ, అరకేజీ చేప అయినా చాలు, ఎక్కడికక్కడికి చితికిపోతాయి. మళ్ళీ బయట కూడా ఎక్కడ చెప్పుకోలేం. అందుకే మామ నేను ఉన్నది ఎందుకు నేను చెప్తాను విను. వలతో చేపలు పట్టిన ప్రతిసారి నీ సామాన్కి ఒక కొబ్బరి చిప్ప తలిగించుకొని పో. అప్పుడు చేప 100 స్పీడ్ లో కాదు 200 స్పీడ్ లో వచ్చి గుద్దినా కూడా మామ దాని తలకైనా బలుగుతుంది కానీ నీ చిప్పకైతే ఏం కాదు, నాది గ్యారంటీ. ఇక నేను కూడా ఒక కొబ్బరి చిప్ప రౌండ్ గా కట్ చేపిస్తున్నా. మీకు కూడా చిప్ప కావాలంటే కింద కామెంట్ చేయరు మామ. మామ ఇక సరే కానీ మా బావ అయితే పొట్టపేగులు సాఫ్ చేస్తుండు.
ఇట్లా తెప్పిస్తావు.
దీన్ని ఇట్టే ఉన్నిస్తాం,
ఇట్నే ఉంటుంది కానీ ఇప్పుడు ఈ పేగులు ఎట్లా తెస్తాం మరి? ఇది ఇట్లా చేసినావు అనుకో,
తీస్తా. అయ్యో ఇదంతా పోతుంది. ఇది ఉందా ఇల్లు తీస్తా, అదే పోతా.
మరి ఇట్లా చక్కగా పోయి మరి ఇటు దాకా.
అదే
మా చేప తోక నుంచి మూతి వరకు చక్కగా కోసి దాని పొట్టపేగులు శన మొత్తం బయటికి తీసి ఉత్తదే డొల్లా లోపల ఏం లేకుండా చూసుకోవాలి. మామ మీరు చేపకున్న శన ఎప్పుడైనా ఎంపుకొని తిన్నారా? గట్ల మంచిగా ఎంపుకొని దాని దంట కింద కళ్ళు సుక్కు ఉండాలి కానీ జబర్దస్త్ ఉంటది. మామ ఇక ముక్క తిని కూడా సుక్కెత్తే కోమా అనుకోరాదు. ఇక చాలా మందికి దీని గురించి తెలియదు. మీరు కొన్న చేపల గిట్ల శన వెళ్తే ఒక్కసారి ఎంపుకొని తిని చూడు, ఎంత కమ్మగా ఉంటదంటే చేప లేకుండా శన ఒక్కటి దొరుకుతుందా అని మార్కెట్ చుట్టూ తిరుగుతావు. ఇగో ఈ చేప కడుపులకి వెళ్ళిన బెలూన్ గురించి మొన్ననే తెలుసుకున్నా. మనోళ్ళంతా చెప్పారు చేపకు ఆక్సిజన్ గురించి యూజ్ అవుతుందంట. మామ ఇక సరే గాని మా బావకి చేపను కడగబట్టి చాలా సేపు అవుతుంది. అట్లా కడిగి కడిగి చేపకున్న కండబోతుందేమో నాకు భయం అవుతుంది. అమ్మ ఇక లాస్ట్కి వచ్చినట్టుంది, తలకాయ మించో నీళ్లు పోతుర్రు.
చూపిస్తారు కానీ ఈకలు తోకలు కట్ చేయవా?
ఈకలు బీకలు అంతా ఇట్టే ఉంటాయి.
మామ చేపనైతే తేట కడుక్కున్నాడు అయిపోయింది. ఇక బస్త మీద మట్టి ఉందని కొన్ని టేకాకులు పెడుతున్నాం. మామకి ఆకుల మీద చేపను మండబెట్టి కొన్ని కార్యక్రమాలు చేసేది ఉంది, అది మీకు కూడా చూపిస్తా. మామ ఇంటి దగ్గర కూరకు గిసుంటిది పెద్ద చేపలు కట్ చేస్తున్నప్పుడు మొద్దు కత్తులు మంచిగున్నాయి అనుకో, ఎన్ని చేపలైనా కట్ చేయబుద్ధి అవుతుంది. ఇగో కవర్ల మాల్ మసాలాలు పట్టుకొచ్చినట్టుర్రు. మా బావ చూపిస్తుంటే ఏమేం పట్టుకొచ్చిర్రో నేను మీకు చెప్తా. ఇగో ఒక టిఫిన్ డబ్బా, ఇగో అన్ని కలుపుదానికి ఒక మూత కూడా పట్టుకొచ్చినాం. ఇక మా బావ అయితే మొత్తం కలుపుదానికి రెడీ అవుతుండే. ఇక షురూ చేద్దాం.
ఏందో ఉప్పా?
ఉప్పు అమ్మో ఇదంతా ఎద్దునే జర అయితే.
మా ఫస్ట్ ఫస్ట్ కవర్లకెళ్ళి ఉప్పు వెళ్ళింది, దాన్ని లాస్ట్కి పోసుకుందాం. ఇక రెండోది చెయ్యి కవర్లో పెట్టి తీయంగానే కారం వెళ్ళింది. మామ జర కారం చూసి పోసుకోవాలి. ఇక కారం కలిపిన చేపను తింటా అంటే కడుపులోకి పోతూనే ఉంటది, తెల్లారి ముడ్డి మంతది, మరి చూసుకొని పోసుకోరు కారం. ఇక అట్లనే బయటికి తీసిన చెయ్యి కవర్లకు నూకి మూడోది అల్లం తీసిండు. ఈ అల్లాన్ని మాత్రం ఇంటికన్నా నూరుకొచ్చుకున్నాం. మామ ఎక్కువగా చేపలలో మెంతి పొడి యూజ్ చేస్తారు, ఎందుకు అర్థం కాదు. దీన్ని ఎప్పుడైనా సరే తక్కువనే పోసుకోవాలి. జర కూర మంచిగా ఉండాలని దీన్ని ఎక్కువ పోసినాం అనుకో మస్తు చేదు ఉంటది, దీన్ని తినని కూడా తినలేవు. ఇక చేపను లేపకపోయి పెంటగడ్డలు ఇసిరేయవలసిందే.
మామ ఇక సరే గానీ కవర్లకెళ్ళి ఇంకేమో వెళ్తున్నాయి చూడుర్రి. లవంగాలు, దాసిన చెక్క, యాలకులు కూడా అన్నేసినాం. అరటాకులు పట్టుకొని కరెక్ట్ టైంకి వచ్చిండు మా అన్నయ్య కొడుకు కూడా. మామ ఇక లాస్ట్ కు ఉప్పేసిండు అంటే ఇక అన్నేసినట్టే. ఇక మాల్ మసాలాలు పక్కకు పెట్టి టేకాకుల బండ పెట్టిన చేపని అడ్డంగా కాట్లు పెట్టుకుంటా పోవాలి. చేప ఎంత పొడుగుందో గంత పొడుగు కాట్లు పెట్టుకుంటా పో. ఇక నువ్వు మాల్ మసాలాలు పెట్టినా కూడా చేపకు మంచిగా పడుతుంది. అప్పుడు చేప కూడా మస్తు కమ్మగా ఉంటది, తింటా అంటే పోతది.
శశి మొన్న వచ్చిండు, లైట్ ఏదో అన్నాడు. ఆ లైట్ ఇంకా పెద్ద బొక్కలు మొత్తం.
ఏ పాట కాపాట?
దీంట్లో రాయండి చచ్చిపోయిందంట.
గోవిందా గోవిందా అని.
మామ ఇక చేపని కాట్లు పెట్టుడు అయిపోయింది. ఇక గిన్నెల పోసుకునే అని మొత్తం కలుపుకోవాలి. ఈ మొత్తం గిట్ల కలుపుతుంటే వాసన అయితే మస్తు కమ్మగొస్తుంది. అసలు నాకే గిట్లొత్తుంటే పోరగాళ్ళకు ముక్కులు చిన్నగా ఉంటాయి, ఈ కమ్మటి వాసనకు ముక్కులు పలిగిపోతున్నాయి. మామ ఇక సరే గానీ నూనె పోసి కలుపుకున్నామంటే దీని పని అయినట్టే.
సరిపోద్దా?
ఇక్కడ కొన చేతున్నా ఉంటుంది.
లేరా వాళ్ళు? బొబ్బరి సాపరిస్తాను అప్పుడే, బొబ్బరి సాపరిస్తాను అప్పుడే.
అబ్బా
ఉంది మరి కోళ్ళంటే.
నేను వస్తా.
ఇటు పట్టుకుని రారా ఒకటి చేయి కడుక్కోండి, చేయి కడుక్కోపా.
పోరే పోరే గని తమ్ముడు,
పట్టుకుంటా, పట్టుకుంటా.
పట్టుకుంటా.
తమ్ముని పట్టుకో.
పట్టుకో,
ఏం చేయాలి చెప్పి ఇప్పుడు? రైట్, ఇప్పుడు రుద్దొస్తుంది మంచిగా.
ఇట్లా పట్టుకో, బిక్కిరా. ఇట్లా పూయాలి. పూసి ఆకులు ఉన్నాయిగా, దీనికి బిర్రగా చుట్టాలి.
అరిటాకులు
అరిటాకులు చుట్టి తాడుతోటి బిర్రగా కట్టాలి. కట్టి ఆకులకు మట్టి పూయాలి. ఇంత మందంగా పూసి మంటలేయాలి. ఇగో ఇప్పుడు ఇది అయిపోయింది కదా, దీన్ని ఇట్లా ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉండిద్దాం. ఈ లోపు ముక్క మంచిగా పడుతుంది. పోయి ఈ లోపు మట్టి తీసుకొద్దాం.
మట్టి తీసుకో,
మట్టి తీసుకొచ్చి మంచి బిసికినా అనుకో, అప్పుడు ఆకులు అలా కట్టుకుందాం
దవడలకు మంచిగా పోయి.
మంచిగా.
అరే మీరు ఇన్నే ఉండరా?
ఇగోండ్రి, ఇప్పుడు మట్టి తీసుకొద్దాం.
సరిపోదానే? మస్తు
ఆగు,
దూడని తర్వాత కట్టిద్దు లేవే.
ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇది పట్టుకో.
ఆకు డబల్ డబల్ పెడుతున్నా.
పుదీనా.
ఓపెన్ కరో.
రైట్. ఏం లేదు, ఉత్తే డొల్లా.
డొల్లా డొల్కా.
ఏం లేదు అలా.
ఆనియన్స్ అయితే అయిపోతుంది.
అల్లనేనా?
కదా.
కొత్తిమీర, ఇంత ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ. మళ్ళీ పైన కట్టే కాకులు చూస్తాం. పోస్ట్ మార్టం అయింది సాప్. అరే అవి పుల్లలు.
అక్కడక్కడ కొంచెం వేసినాక.
కోపం వచ్చి ధరబా.
మీరు ఒకటి
ఆకులు ఆకులు చూడు, అలా ఏమైనా మంచిగా ఉన్నాయి చూడు. ఏయ్, ఇంకో రెండు గట్టిగా నేద్దాం.
మినిమం ఎంతసేపు ఉడకాలి అలా?
పట్టుకోదు.
మినిమం ఎంతసేపు ఉడుకుతుంది అలా?
ఇక మనం కొత్త ప్రయోగమేనా మనం, లేకపోతే ఇదివరకు అమ్మ చేసినావా?
ఓ, అంతేనా? ఉచ్చుముడి.
తిరుగుతుంది.
అగ్గో పొట్ట మాట అన్నాడు, కథం అయిపోయింది. తిరిగి తట్టినదే అన్నాడు. మోతాదులో గుంజాలి.
ఏమో ఇక.
ఇక చాలు.
ఓకే.
బుర్రి.
రైట్.
అదే టైటిల్ ఏమంటావా?
ఇదిగోండి, అది కూడా పెట్టి వాళ్ళు చూడు.
రేటు గట్రా చేస్తాను. కింది బోధన ఉంటుంది.
ముయ్యాలు ఆట ఆడుకుంటుంది.
మనం నిలబెడదామా సపరేట్?
నిలబెడతాం కింద దిప్పు.
ఇట్లా
అట్టే పట్టు.
మధ్య
ఇప్పుడు బరువే ఉన్నట్టుందిగా.
సరబరుగు ఉంది ఇది.
ఇటు ఇటు.
తింటాను నేను.
చూద్దామా? మామూలు రేగంప అట్లా ఉంది చూసిన కమ్మకులు ఉంది.
ఏది?
ఈ పైన తాత.
కట్టెలు దొడ్డుకుండాలిరా. ఇగో ఈ సైజు ఉండాలి కట్టె. ఆ కట్టె ఆడుకుంటారా అసుంటి పోయి అది ఇట్లాంటి తగ్గాలి.
ఏరా?
ఎగిరి ఎగిరి.
లేడు.
అది పైనుంచి పెడదాం.
ఇగో మధ్యలో ఉన్న
పెట్రోల్ పోయి పెట్రోల్ పోతే గుద్ద కిందాక
ఫస్ట్ ఇది పోదాం.
మండది మండది.
తీసుకపోయి అది పెట్టు, అంటు పెట్టి ఇక ఎప్పుడు ఎందుకు అవసరం
కొన్ని బండి ఉంచుకోబా.
ఉందా?
ఓ తెగింది.
ఏంటంటున్నావు?
తెగిందా? చాలే.
బోన గీడు కూడా రాలే అన్న.
ఏం మళ్ళీ ఎందుకురా?
అగో
నిన్న ఎవరు అడిగారు తాత?
50 గ్రాములంత చాలు.
50 గ్రాములంతా
మస్తు గుద్దలు బగ్గు అంటే
అది తెలియదు.
తెలియదు మిట్ కాదు
ఇంత చెప్తుంది.
అవునా?
పిల్లలకు.
అడ్డోడు పోవాలి.
అంత తీసేది ఎందుకురా?
నేను మొత్తం
ఏంత తీసేది ఎందుకురా?
2 నిమిషాలు ఆరిపోతుంది అది.
చచ్చిపోయింది. నా జాబ్.
దాని
చాలే.
ఏయ్ దూరంగా ఇసిరే ఇసిరే అన్న,
ఏయ్
పోడా
దూరంగా ఏం కాదు ఇసిరే, దూరంగా ఇసిరే అన్న, బగ్గు ఉంటుంది.
ఊరకు ఏది
ఎసురుకుని ఏం ఇసిరే
ఆగలిగా.
భగవాన్ అంటారు కానీ ఏం లేదు ఆడ.
అవునరా.
దగ్గర
ఊరకు ఏదే పవరు.
మట్టి కూడా అంటుకుంటుంది, మట్టి మీద అంటుకుంటుంది అది.
ఆంజనేయ ఏ వెంకటేశు లేచి నిలబడరా.
అనుకుంటాను
అగో అంటుకుంది. గిటు గిటు కిందికైతే అంటుకుంది.
కట్టెపులతో మట్టి మీద కూడా అంటుకుంటుంది అది.
అరే
చేప ముడ్డి సైడ్ అంటుకుంది.
అది తడుకుంటారా?
వస్తాం
ఒకసారి చర్కు అన్నది.
ఏ తిరుపతి పని చేసి అది ముట్టుకొని అలా పోసేయరు మీరు.
ఇట్లా వర్షం పడి పరిచి కిందికి
పుల్ల గీసి దేంగాల. ఏ పోదురా
అంటే
గజ్జగండి.
అట్నే ఇసిరే అలా.
అటు బోర్లే అన్న.
రెండు ఏమంటుకోదు కానీ.
ఏ దూరంగా ఉండు.
అరే
ఏ సురేష్ అయ్యి ఏందనుకుంటా నువ్వు పోరు.
దానికన్నా అంటే ఫస్ట్
ఇత్తది
ఇప్పుడు లైన్ మీద ఉన్నాడు.
అంత మంచి
దూరంగా ఉండు.
లే లే దూరం ఉండు.
పోయి
పట్టు పట్టు
ఇప్పుడు వద్దురా.
చూడు ఒక్క నిమిషం ఆగు, నువ్వు ఒక్క నిమిషం ఆగు సార్.
కమ్మ బ్యాటరీ కమ్మ బ్యాటరీ రా.
గుద్ద కింద
వీడు ఈయనే మొగోడు.
అమ్మా
ఏ ఆగపోతే పోయింది.
నువ్వు ఇది కాదు.
ఏరా నేను చూడు
ఇప్పుడు ఏం పోయాకే?
ఓ
ఏం కాదు ఏం కాదు.
ఇప్పుడు పొయ్యిలే, ఇప్పుడు కట్టెలకు ఉన్నది ఉందా? ఆ పదనన్న పోతుంది.
కింది నుంచి నువ్వు కమ్మలు. అగాడు మాత్రం మామూలు రావట్లేదు.
మొత్తం సింపుల్ వండదులే కానీ తీసేటప్పుడు.
కిందికి పెట్టుకోవాలి. దాన్ని ఇటు బోర్పించుకొని మనకి ఏది కావాలో ఆడ పెట్టుకోవాలి.
చిన్నగా లేపుకొచ్చి బయట తేవాలి. అన్న నీకు ఒకటి చెప్పనా, ఇప్పుడు నువ్వు కిందిలోకి పెట్టినావు కదా, మళ్ళీ దాన్ని తిప్పి పైకి ఉల్టా ఉల్టా కూడా కాలని, ఎందుకంటే కింద తగిలినంత
అయితే ఒక రోకు పెచ్చ ఊడింది, మట్టి పెచ్చ.
ఎట్లో కూడింది
అగు అటు ఎడ్రోకు
ఇట్లా అంటావు. మరి నీకు ఒకటి చెప్పనా, కింద కాలినంత పైన కాలదు ఇప్పుడు. మరి
పైన ఎక్కువ కాలుతుందంట.
లే కింద ఎక్కువ కాలుతుంది, కింద ఆగడు కదా, కింద నుంచి బొగ్గులు పోయినాయిగా. ఇప్పుడు చిన్న దాన్ని ఇట్లా తిప్పాలి.
పైన మంట ఎక్కువ పెట్టింది, పైన పైన ఎక్కువ కాలుతుంది ఫస్ట్.
అరే పిచ్చోడానికి అర్థం కావట్లేదురా, కింది మంట పైకి తగులుతుంది, పైకి తగలదురా వేడి.
చూడని.
ఒకసారి ఇటు తిప్పుదాం మరి చిన్నగా.
ఏంటిది?
మా అవసరం లేదు, వద్దు మా.
చిన్నగా ఇటు తిప్పాలి. మరి వేదవా
ఇంతసేపు మంట మొత్తం పైన పెట్టుకున్నామా?
సెంటు వాసన.
పైన మంట మండినా కూడా నిప్పులు ఆగవురా, పైన గుద్ద కింద ఉంటాయి కాబట్టి మంచి కాలుతుంది.
సరే ఓ పని చేద్దాం, కొంచెం అద్దాం, చిన్న గిత్త దాన్ని అడదాం. ఇటు ఇట్లా సమానంగా వేసి
ఏ అనవసరంగా ఎందుకు ఆ చేపలను కానీ నా మోపం
వద్దు ఆగు మనం
దాన్ని ఇటు బోలి అటు బోలి మొత్తం ఇచ్చుకుంటుంది అది మట్టి.
అంతేనా?
మట్టి కాలి.
నా మాట ఏంట్రా, వేసిన నిప్పుల దగ్గర కానీ
కొంచెం కలర్ వస్తే చాలా టేస్ట్.
మస్తు
రాజాది రాజా రాజమహార్ పాండా.
చిన్నగా. ఓ
ఓ రెండు కర్రలు కింద నూకి లేపుడే బెటర్.
అదే.
ఓ ఇటోలు అటోలు చిన్న లేపుడు పానం దస్తా ఉంటుంది. ఓ
ఓనా
అన్న నువ్వు అసలు పెట్టా, నువ్వు బ్యాలెన్స్ చేస్తా, నువ్వు బ్యాలెన్స్ కొంచెం లేపు.
దారం పోతాం. ఆట వేసేయకు మావా.
వీడు వినర్రా, గిన్నెలు పెట్టరా.
మావా
కాలుతుంది, వేస్ట్ అవుతుంది. ఓ ఓ
వీడు
స్మెల్ అయితే వస్తాను సార్.
తాగి
రైట్, ఓకే.
మా అమ్మో మామూలు కాదు.
తర్వాత
ఇత్తనం ఉన్నా కానీ అవపడతలేదు.
చూడు తీసినా
వాడు పడే.
కొంచెం కారం పైన జల్లుతుంది.
పోయలేసిరా.
పోయిలే పోయిలే
కారం ఓకే.
నీ బావతుడా
ఏమో మరి.
ఇంకోటి.
ఏవే నాకేమంది కానీ తినరా.
నీకు కాలుతుంది మామ.
మాకు ఇట్లా చేసుడు మీరు ఎక్కడన్నా చూసిర్రా? మేము ఇప్పుడైతే ఫస్ట్ టైం చేసినాం. అంతా బానే ఉంది కానీ కొద్దిగా ఉప్పు తక్కువైంది మామ.
అప్పుడు ఉంది కానీ ఏం కాదులే.
ఇంత రిస్క్ తీసుకొని మీరు ఎప్పుడు ట్రై చేయకుర్రి మామ. మీకు ఒకవేళ తినబుద్ధి అయితే చేపకు మాల్ మసాలాలు మంచిగా తలిగించి ముక్కుట్లో నూనె పోసి కర్ర కర్ర అనేటట్టు మంచిగా ఎంపుకొని తినరి.
ఇటు కూర్చోవే ఇటు సైడ్.
ఊర్లలో చేసుకోవాలంటే దానికి మించింది ఏం లేదు. ఇక మా వాళ్ళు పోరగాళ్ళు బొక్కల కొంచెం సంపులు చంపిర్రు మామ. ఇక సరే కానీ మన వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.